హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను మా సోల్ తీయడానికి వచ్చాను, సోల్ కోయడానికి. గత వీడియోలో సోల్ పంట అనేది చూపించాను కదా, ఈ వీడియోలో అయితే సోల్ పంట అయితే ఈ రోజు అయితే కోస్తున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, సోల్ కోయడానికి అయితే ఒక కొడవలి, ఒక టబ్బు అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. సోల్ ఎలా కోయాలనేది నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నాను, చూడండి. సోల్ అయితే మొత్తం పండిపోయింది, సో అందుకే తీసేస్తున్నాం. అంటే ఈ మధ్యన కొంచెం బాగా వర్షాలు పడుతున్నాయి అప్పుడప్పుడు కాబట్టి వర్షం పడకుండా ముందే సోల్ అనేది కొంచెం పండినవి తీసేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సోల్ అనేది ఈ విధంగా తీయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా పట్టుకుని తీయాలి. ఇది తీసేటప్పుడు చాలా జాగ్రత్త పెట్టి తీయాలి. ఇలాగ పెట్టి ఇలా కొయ్యాలి కదా, సరిగ్గా కొయ్యకపోతే మన చేతులకి తగిలేస్తాయి, కోసేస్తాయి అన్నమాట ఇది. సో అందుకే నిదానంగా ఇలా పెట్టి తీయాలి ఫ్రెండ్స్. సో గత వీడియోలో చెప్పాను కదా, ఇదైతే పెద్ద రకం సోలు, ఇదైతే చిన్న రకం సోలు. సో పెద్ద రకం సోలు ఇంకా పండడానికి టైం ఉంది. ఇదైతే చిన్న రకమైన సోలు కాబట్టి చాలా ఎర్లీగా పండింది. సో ఈ సోలు అనేది ఇప్పుడు తీస్తాం కదా, తీసిన తర్వాత తీసుకెళ్లి ఎండలో ఆరబెడతాం. తర్వాత ఒక కర్ర పట్టుకొని బాగా దంచాలి. దంచిన తర్వాత మాకు సోలు గింజలు అనేది వస్తాయి. ఆ సోలు గింజలు తీసుకెళ్లి మిల్లు దగ్గర పిండి ఆడించుకుని మనం అయితే అంబలి తయారు చేసుకుని తాగవచ్చు ఫ్రెండ్స్. సో ఆ విధంగా అయితే మేము సోలు అనేది ఉపయోగించుకుంటాం. మా దగ్గర అయితే కొన్ని చోట్ల ఒకటి రెండు పండలేదు. సో పండింది ఇలాగా వదిలేస్తున్నాం. సో అది పండిన తర్వాత మళ్ళీ తీస్తాం. సో ఇప్పుడైతే పండినవే తీసుకున్నాం. సో ఫ్రెండ్స్, ఈ సోల్ అనేది రెండు రకాలుగా కొయ్యవచ్చు. ఏమో ఈ విధంగా తీయవచ్చు, ఒకటేమో ఈ విధంగా తీయవచ్చు. రెండో రకమైనది ఈ కిందన మొదల దగ్గర పెట్టి ఇలా కొయ్యొచ్చు. సో మనం అయితే ఆ రెండో రకం కాకుండా ఈ మొదటి రకం ఈ విధంగా అయితే తీయడం చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే సగం తీసాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే తీయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, సోళ్ళు ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాగైతే తీసాం. సో ఈ విధంగా అయితే ఉంటాయి. ఇది తీసుకెళ్ళి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత దీనికి మనం కర్ర పెట్టి దంచాలి. దంచిన తర్వాత మనకు గింజలు అనేవి వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము సోల్ అనేది ఈ విధంగా అయితే మనం తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ యొక్క సోలు అంటే రాగులు, ఈ యొక్క సోలు ఎందుకు చేసుకుంటారంటే ఇది అంబలి తాగడానికి ఇది అయితే చేసుకుంటారు ఫ్రెండ్స్. అంటే రాగి జావా, రాగి జావా. సో ఇది బీపీ షుగర్లకి నేచురల్గా మెడిసిన్ లాగా పనిచేస్తుంది. దీనికే ఐరన్ ఫుడ్ అంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.